హాయ్ అండి, good morning, welcome back to my channel. ఇదేంటో తెలుసా అండి? ఇది నేను ఎలా కుట్టానో చూడండి, చూపిస్తాను. ఇదేంటంటే విత్తనాల ఓట్ల బస్తాలు ఉన్నాయండి మా ఇంట్లో. ఆ వడ్ల బస్తాలతోటి రేపు ఫిబ్రవరి నెలలో మా ఇంట్లో ఎల్లమ్మ పండుగ వస్తుందని ఇంట్లో కూర్చోబెట్టి భోజనాలు పెడతారు కదా, ఆ భోజనాలు పెట్టే వాళ్ళకి ఇది వేసి కూస ఇది వేసి కూర్చోబెట్టి భోజనాలు పెట్టవచ్చని ఒక పన్నెండు బస్తాలతోటి ఇలా పొడుగు, అంటే బస్తాలు ఇన్నే ఉన్నాయి, వాటితోటి ఇలా పొడుగు కుట్టాను. ఇక్కడ పొడుగు సరిపోవట్లేదు, మొత్తం అయితే ఇలా పొడుగు కుట్టాను పన్నెండు బస్తాలతోటి. ఇంకా దాదాపు ఏం చేస్తారు, పట్టలు వేసి కూర్చోబెడతారు, ఏదైనా వేసి కూర్చోబెడతారు, అది మడత పెట్టడం అదంతా ఇబ్బంది అవుతుందని ఇదైతే స్ట్రైట్గా వాళ్ళు కూర్చునే మందం ఉంటుంది, తీయడానికి వేయడానికి ఇది ఈజీగా ఉంటుంది అనేసి ఇలా నేను ప్లాన్ చేసి ఇలా కుట్టాను. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే మీ ఇంట్లో ఇలాంటి బస్తాలు ఉంటే మీరు కూడా ఇలా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు ఉపయోగపడుతుందండి. దాదాపు టేబుల్ భోజనాలు పెడతారు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కు ఇంట్లో పెడతారు కదా, దానికైతే ఉపయోగపడుతుందని ఇదైతే ఎన్ని రోజులు దాచుకున్నా ఉంటుంది. ఓకేనా? Thank you for watching. Bye.